అది బాణి అంటే అది, పాట అంటే అది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అలా అత్యద్భుతమైన, అతి మధురమైన, అతి గొప్ప గీతం, అతి గొప్ప గొప్ప గీతాలలో ఒకటి అని ఖచ్చితంగా అనొచ్చు, అందులో సందేహమే లేదు. తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు ఎప్పటి నుంచో నేను చేయాలని ఉర్రూతలూగుతున్నాను, అంత ఇష్టం నాకు ఈ పాట. క్రమంలో ఈరోజు వచ్చింది, అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. అడిగిన వాళ్ళు అడిగినందుకు మరియు ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సినిమా గురించి విశేషాలు చెప్పాలి, బట్ ఈ పాట గురించి చెప్పాల్సిందే ఎంతో ఉంది. అందువల్ల ఇంకా విశేషాలకు వెళ్ళక్కర్లేదు, వెళ్ళటం లేదు, దయచేసి ఏమనుకోవద్దు, వెళ్ళటం లేదు. 6 పాటలు 6 ఆణిముత్యాలు, సందేహమే లేదు. రమేష్ నాయుడు గారి సంగీత సృష్టి, సినిమా గొప్ప విజయం సాధించింది, ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇది ఒకటి మాత్రం చెప్పాలి, I think Potturi Vijayalakshmi గారి నవల ఇది, ప్రేమలేఖ అని. దానికి స్క్రీన్ ప్లే రాసి, సంభాషణలు జంధ్యాల గారు రాసి దర్శకత్వం వహించిన సినిమా ఇది. అంతవరకు చెప్తున్నాను. రామోజీరావు గారి నిర్మాత. సరే, నెట్లో మీరు వెతకండి, సినిమా గురించి విశేషాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మనం నేరుగా పాటలోకి వెళ్ళిపోదాం. వేటూరి గారి గీత రచన, జానకమ్మ అద్భుతమైన గానం. ఇది madhyamaavathi లో స్వర విశ్లేషణ చేస్తున్నటువంటి పాటల్లో 44వ పాట.
ఇది కూడా ఎన్నోసార్లు అనుకున్నాం. తెలుగువారికి అత్యంత ప్రీతికరమైన రాగం madhyamaavathi నాకు అర్థమైంది, అర్థమవుతూ వస్తుంది. 500 పై చిలుకు పాటలు స్వర విశ్లేషణ చేశాను. అందులో 44 పాటలు, అంటే దాదాపు 10% పాటలు madhyamaavathi రాగంలో ఉన్నాయి, అక్కడ తెలుస్తోంది. ఈ madhyamaavathi పాటుగా అక్కడక్కడ మరి ఆ సందర్భానుసారం ఆ సిచ్యువేషన్కి ఫీల్కి తగ్గట్టుగా కొన్ని కొన్ని అన్యస్వరాలు ఉంటాయి, కొన్ని గమకాల్లో మనకు కనబడతాయి. pushpalathika మెట్లు వాడడం జరిగింది. అలాగే కొంచెం శ్రీరాగ ఛాయలు కనబడతాయి మనకి, దా గమకం ఒకటి, గా గమకం ఒకటి వాడినప్పుడు. సో ఇంతే. ఇది తిస్ర జాతికి చెందినటువంటి గతి గమనం, అంటే 6/8 అంటారు. తక్కిట్ట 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 5 శృతిలో ఉన్నది. G madhyamaavathi మెట్లు ఇక్కడి నుంచి ఒకసారి చూద్దాం. ఎస్, madhyamaavathi. Okay, first మనకి తాన్పురా వస్తుందన్నమాట సౌండ్. శృతి ఇచ్చారు. అక్కడి నుంచి adlib జానకమ్మ గారు మొదలు పెడతారు. అది నేను సాహిత్యం పక్కన పెట్టుకుని వాయించాను, ఎందుకంటే అంత ఇష్టం నాకు ఇది. శ్రీమన్ మహారాజ మార్తాండ తేజ త్రియానంద భోజ మీ శ్రీచరణాంభుజములకు ప్రేమతో నమస్కరించి మిము వరించి మీ గురించి ఎన్నో కలలు కన్న కన్నె బంగారు భయముతో భక్తితో అనురక్తితో శాయంగల విన్నపములు. బా, అక్కడ తర్వాత సాకి పాడతారు ఆవిడ జానకమ్మ, ఎంత గొప్ప ఫీల్ ఇచ్చారు. సంధ్యారాగం చంద్రహారతి పాడుతున్న వేళ మసక చీకటి ఏంటి madhyamaavathi చూసారా, పాట యొక్క ముద్ర అందులో రాశారు వేటూరి గారు. రాగముద్ర మసక చీకటి madhyamaavathi పాడుతున్న వేళ ఓ శుభముహూర్తాన అని చెప్పి మొదలు పెడతారు. ఓకే, సో ఆ శృతి అయిన తర్వాత శ్రీమన్ మహారాజు ఎక్కడో వచ్చింది, ఎక్కడో సరిగా లేదేమో అనిపిస్తుంది లిరిక్ నాకు ఇక్కడ రాసింది. చూద్దాం ఇంకొక చోట ఎక్కడైనా ఉందేమో. ప్రియానంద భోజ అనుకుంటాను, త్రియానంద భోజ కాదు. ఓకే, తెలుగులో ఎక్కడైనా ఉంటే చూద్దామా. ప్రియానంద భోజ కరెక్ట్. మీ శ్రీచరణాంభోజములకు ప్రేమతో నమస్కరించి మేము గురించి మీ గురించి ఎన్నో కలలు కన్నా కన్య బంగారు శ్రీమన్ మహారాజ మార్తాండ తేజ. శ్రీమన్ మహారాజా తర్వాత మార్తాండ తేజ. ఈ స్వరం ఏంటంటే
పగరిగ స పగరిగ స ని స స స.
ఆ గా ఉపయోగించారు ఆ గమకంలో.
మార్తాండ తేజ ని స స స ని ప.
అక్కడ గా టచ్ చేశారు, రీ కాకుండా గా టచ్ చేశారు.
తర్వాత
సమరి సరి
ప్రియానంద భోజ
సమరి సరి రి రి మారి మీ రి మారి చరణ్ చరణం భోజములకు
మళ్ళీ రిపం రిపమ ప ప మ ప ప ప ప. తర్వాత
ప్రేమతో నమస్కరించి
రిని పాప. ఇక్కడ చూడండి, నీ దాటు నీ గమకంలో దాటు వచ్చింది.
మిము వరించి నిపమ పాప.
తర్వాత
మీ గురించి మా పాప.
తర్వాత
ఎన్నో కలలు కన్న మా పాప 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 కన్నె బంగారు మా పని మా మా పని పమ కన్నె బంగారు.
ఓకే,
మా పని మా గ మ గ మ గ రి.
ఇక్కడ ఈ గమకంలో ఘాటు వస్తుంది. చెప్పాను కదా, సందర్భానికి తగ్గట్టుగా రమేష్ నాయుడు గారు చక్కగా కొన్ని స్వరాలు ఎంచుకున్నారు గమకాల కోసం. తర్వాత గా నుంచి రీ స్లైడ్,
భయముతో
ఇది పా నుంచి తీసుకోవాలి, ఇక్కడి నుంచి.
ప రి సరి రి సరి భక్తితో అనురక్తితో పదని పదని స
సారీ,
పదని సరి సరి సాయంకాలం.
ఇక్కడ చూడండి నీటు. ఇదే నేను చెప్పాను, సినిమాలో సందర్భానికి తగ్గట్టుగా కొంత ఫ్రీడమ్ తీసుకుంటారు కంపోజర్స్.
నీ సరి స నీ స స స
స ని స రి ప మ ని ప మ రి మ రి మ స గ రి గ స.
ఇక్కడ దాకా సాకి అంటున్నాను, యాడ్లిబ్ నడిచిందనమాట. చివరిలో ఒకసారి మళ్ళీ మొత్తం వాయిస్తాను. ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్పేశాను కదా, మొత్తం స్వరం చెప్పేశాను. సో మనకి గావన్ వచ్చింది గమకాల్లో, దాటు వచ్చింది. అన్ని స్వరాలుగా మనం గా ఒకటి చూసాం, గా 2, అలాగే ఇక్కడ నీ 2 చూసాం. ఓకేనా? దీని తర్వాత తరఫ్ ఇచ్చారు. ఈ తరఫ్తో పాటుగా ఫోర్ గ్రౌండ్లో మనకి నోట్స్
ప మ రి స ని ప.
దీని వెనకాల మనకి G4 guitar మీద ఇచ్చారు అని G4 card కూడా మనకి గిటార్ మీద స్ట్రమ్మింగ్ వినపడుతుంది అనమాట చాలా స్పష్టంగా. ఇక్కడి నుంచి ఆ సాకి సంధ్యారాగం చంద్రహారతి పాడుతున్న వేళ మసక చీకటి మధ్యమ, చంద్రహారతి పాడుతున్న, క్షమించాలి, పడుతున్న వేళ, చంద్రహారతి పడుతున్న వేళ, ఎంత గొప్పగా రాశారు చూడండి. సంధ్యారాగం చంద్రహారతి పడుతున్న వేళ అంటే చంద్రుడికి హారతి పడుతోంది సంధ్యారాగం. బాబా బాబా బాబా, వేటూరి గారు హ్యాట్స్ ఆఫ్. మసక చీకటి madhyamaavathi పాడుతున్న వేళ, ఓ శుభముహూర్తాన్ని, బాబా బాబా. ఇది సాకి. ఈ సాకి వెనకాల ఏం చేశారంటే వైబ్రోఫోన్. ఎన్నోసార్లు అనుకున్న మామ చెప్పినట్టు బాలుగారు నాకు చెప్తుండేవారు, ఎన్నో వాయిద్యాలు కలిపితే వచ్చేటువంటి ఫీల్ ఒక వైబ్రోఫోన్ నోట్తో వస్తుంది. అదే ఇక్కడ మనకి సాకి వెనకాల వైబ్రోఫోన్ నోట్స్ వింటే మనకు అర్థమవుతుంది. ఆ ఒక్కొక్క నోట్కి మధ్యలో ఉండేటువంటి గ్యాప్, వ్యవధి, అది కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తుంది, సిగ్నిఫికెంట్గా ఉంటుందన్నమాట. ఎంత గ్యాప్తో వాయించాలి. అమ్మో ఆ ప్లేయర్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మో ఎంత గొప్ప లెజెండ్స్ వాళ్ళందరూ, ప్లే చేసిన మ్యూజిషియన్స్ కూడా. ఎందుకంటే ఒక్కసారి ఎక్కడ మిస్టేక్ వస్తే మళ్ళీ మొదటి నుంచి మొత్తం పాట రికార్డ్ చేయాల్సిందే. 84లో 84లో వచ్చిందంటే 40 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మెలడీ ఇది. ఇప్పటికీ ఎంత దమ్ముందో చూడండి. బాబా బాబా. అంటే నాకు ఒకటి మాత్రం చెప్పాలనిపిస్తోంది. కొంతమంది పేర్లు చెప్తాను, అంటే ఎంతోమంది ఉన్నారు నిష్ణాతులు మ్యూజిక్ డైరెక్టర్స్లో. ఎస్ రాజేశ్వరరావు గారు మ్యూజిక్ డైరెక్టర్, అయితే Ghantasala master music director, Pendyala గారు, మాస్టర్ వేణు గారు, సుసర్ల దక్షిణామూర్తి గారు, రమేష్ నాయుడు గారు, కేవి మహాదేవన్ గారు, ఎంఎస్ విశ్వనాథన్ గారు, ఇళయరాజా గారు, AR Rahman గారు, మణి శర్మ గారు, వీరందరూ మ్యూజిక్ డైరెక్టర్స్ కదా. మ్యూజిక్ డైరెక్టర్ అన్న పేరు వేసుకోగలిగారంటే వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఉన్న కమాండ్. ఒక పాట కంపోజ్ చేస్తే అది సినిమా పాట కాబట్టి ఎక్కువ దీనికి స్కోప్ ఉంటుంది ప్రజలకు రీచ్ అవ్వడానికి కదా, మిగతా టైప్స్ ఆఫ్ మ్యూజిక్ కన్నా. సో ఎక్కువ రీచ్ అవుతుంది అనగానే ఇది హిట్ అవ్వాలి, హిట్ అయ్యే రకంగా ఒక మెలడీ అవ్వాలి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఒక బాధ్యతగా చేయాలి పాట. అంటే అందులో సబ్జెక్ట్ కూడా చూపించాలి కదా. బాణి పాడుకోగలిగేలా ఉండాలి, క్యాచీగా ఉండాలి, హిట్ అయ్యేలా ఉండాలి, అంటే నిర్మాతకి డబ్బులు వచ్చేలా ఉండాలి, దర్శకుడు టేస్ట్కి తగ్గట్టుగా చేయాలి. అలాగే కొన్ని లక్షల కోట్ల మంది వింటారు కాబట్టి పాట, వాళ్ళకి సబ్జెక్ట్ కూడా ఇవ్వాలి, ఆనందంతో పాటు వినోదంతో పాటు. సో ఇంత ఆలోచించి చేసేవారు పాటలు. సో ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ని పేరేసుకుంటున్న వాళ్ళు కొంతమంది మరి వాళ్ళకి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన జాబితాలో వాళ్ళందరూ మ్యూజిక్ డైరెక్టర్సే. ఇప్పుడు పాటల్లాంటివి వస్తున్నాయి కొన్ని సౌండ్స్, నాయిస్ మధ్యలో అప్పుడప్పుడు గొంతు వినపడుతూ ఉంటుంది. సో ఇవి మ్యూజిక్ డైరెక్షన్, అది మ్యూజిక్ డైరెక్షన్ అంటే ఎట్లా? ఒకసారి అంటే పేరు వేసుకునే వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. కీరవాణి గారి పేరు చెప్పడం మర్చిపోయాను, మణిశర్మ గారు, కీరవాణి గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు దాకా మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా. మరి ఆ తర్వాత కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్గా పేర్లు వేసుకుంటున్న వాళ్ళు వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను ఆ జాబితాలో వీళ్ళందరూ మ్యూజిక్ డైరెక్టర్స్ అనిపించుకున్నారు, మనం కూడా మ్యూజిక్ డైరెక్టర్ని పేరు వేసుకుంటున్నాం, మనకి నిజంగా అంత అర్హత ఉందా ఏమో. సారీ, ఎవరిని కించపరచాలని కానీ తక్కువ చేయాలని కాదు, బట్ నేను చెప్పిన లిస్ట్లో ఇంకా చాలామంది ఉన్నారు, కొంతమంది మర్చిపోతే క్షమించండి. బట్ వాళ్ళందరూ చేసిన సబ్జెక్ట్, ఇప్పుడు ఈ పాట వింటున్నాం, ఎంత సబ్జెక్ట్ ఉంది, జస్ట్ 1 మినిట్ కూడా కాలేదు పాటలో, ఎంత సబ్జెక్ట్, ఎంత సబ్జెక్ట్. ఇక గమకాలు ఉన్నాయి చూసారా, ఇప్పుడు పల్లవిలో చెప్తాను, అనుపల్లవిలో చెప్తాను, బాబా ఎన్ని వేరియేషన్స్ పాటలో ఫీల్, అసలు పాడేవాళ్ళలో ఫీల్ ఎక్కడుంది ఇప్పుడు, అసలు సింగర్స్లో గొంతు ఎక్కడుంది, ఫలానా సింగర్ పాడినటువంటి గొంతు ఈ పాట అని ఎక్కడైనా చెప్పగలుగుతున్నావా? సారీ, అది వేరే టాపిక్, అనవసరంగా అందులోకి ఎక్కువ వెళ్తున్నానేమో, క్షమించండి. సో ఆ వైబ్రోఫోన్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి జానకి గారు మొదలు పెడతారు. రి స స స స
ప ప ప మ ప మ రి మ రి స స ని స ని స రి రి స ని స ని ప ప ప ని ని మ మ ప ని ని మ ప ప రి ప రి రి స రి మ రి రి మ రి స స స స.
బాబా బాబా బా.
క్షమించాలి. అలాగే మళ్ళీ వైబ్రఫోన్ ఇచ్చారు. బాబా బాబా బా, అదేంటది D4 కార్డ్లో నోట్స్. ఇక్కడి నుంచి ఆ పాటలో చిన్న వేరియేషన్, జో అచ్యుతానంద జో జో ముకుంద అంటే అన్నమాచార్య కీర్తన ఏదైతే ఉందో, ఇక్కడ చూసారా సబ్జెక్ట్ అని ఊరికే చెప్పలేను నేను. ఇది కురంజి రాగం, నాకు తెలిసినంత వరకు కురంజి రాగంలో కంపోజ్ చేయబడిన బాణి. ఈ పాటలో తీసుకున్నటువంటి బాణి కురంజి రాగం. అంటే జనరల్గా లల్లబి అంటే లాలిపాట నీలాంబరిలో ఉంటూ ఉంటుంది సహజంగా. బట్ నాకు ఎందుకో గుర్తు, ఇది మా గురువుగారు నాకు చెప్పింది కురంజి రాగం అని చెప్పారు. మీలో ఎవరికైనా తెలిస్తే, అంటే ఇది కాదు అని మీకు అనిపిస్తే హ్యాపీగా మీరు కామెంట్ చేయొచ్చు, సరేనా? సో
ని
ఎస్, ఇది అనుపల్లవి అనుకోవచ్చు.
పని బ పని బ ప స స స స స
ఇక్కడ నీవన్నే
ని స రి స ని ప ప బ స బ స గ రి గ.
ఆహా,
బ స బ స గ రి గ రి గ మ రి గ రి గ రి గ రి గ రి.
గరి గరిగా అయిన తర్వాత ఘాటు గమనించాలి. మా వెళ్ళి మా నుంచి రీకి స్లైడ్ చేసి మళ్ళీ గరి గరి ఆ మధ్యలో అలా
గ మ ప ప మ గ మ ప ప మ మ
లాలి పర గమ ప ప మ మ గ మ గ మ రి గ స. మగ మ రి గ స, అది గమకం ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ప స ప స మ రి మ రి స ని స స ని ద ని ని స ప
ఆహా,
ప మ రి మ రి మ స మ రి గ స.
గా వచ్చింది చివరిలో గావన్. ఇందాకంతా ఘాటు ఆ జో అచ్యుతానంద దగ్గర గమనించారు కదా. వెంటనే సంతూర్ వైబ్రఫోన్ కలిపి ఓకేనా? ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, దయచేసి ఏమనుకోకండి. సో ఎస్, ఇప్పుడు మరి ఎప్పుడు చెప్పేటువంటి విషయాలే, ఆనవాయితీగా చెప్పుకునే విషయాలే, సరేనా? అవి చెప్పేసి అప్పుడు చివరిలో ఇవాళ నేర్పినంత వాయించి చూపెడతాను, సరేనా? Just 2 minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత స్క్రీన్పై కనిపించే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అంటే సూచనలను మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు సభ్యులు అవుతారు. ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఒకటి ఇప్పటికే ఎన్నో వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసిన keyboard course అది చక్కగా ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ ప్లే చేయటం. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చేసింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగ్గా అవ్వట్లేదని చాలామంది చెప్పారు, చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్య వస్తున్నట్టుగా చెప్తున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేము, సరేనా? ఇప్పుడు మనం పాట ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి మొత్తం పూర్తిగా వాయించి పెడతాను. ఫస్ట్ తంబూర అయిన తర్వాత జానకి గారు పాడినటువంటి యాడ్లిబ్. అక్కడ గా గమనించారు కదా, రీ వాయిస్తాను చూడండి. రీ కరెక్ట్గా రాదు, గా ఉంటేనే బాగుంటుంది.
అట్లా సాకి అయిపోయిన తర్వాత ఇప్పుడు తరఫ్, తర్వాత సంతూర్ నోట్స్, తర్వాత గిటార్ మీద G4th కార్డ్లో దాన్ని ఏమంటారు ఆర్పెజియో ఇచ్చారు. అలాగే చివరిలో స్ట్రోక్ కూడా ఇచ్చారు. తర్వాత జానకమ్మ సాకి పాడతారు. ఆ తర్వాత వైబ్రాఫోన్, అట్లా సాకి వెనకాల ఈ వైబ్రాఫోన్ వస్తుంది. అయిపోయాక పల్లవి, అలాగనే మళ్ళీ వైబ్రాఫోన్, తర్వాత జో అచ్యుతానంద్, సారీ క్షమించాలి, సారీ అది మళ్ళీ చూద్దాం. ఈ జో అచ్యుతానంద్ మళ్ళీ ప్లే చేస్తాను. బాలేదు బాలేదు, ఎస్ మళ్ళీ ప్లే చేస్తా, క్షమించాలి. మీరు చూసే ఉంటారు ఇక్కడ మన గమకాల్లో నీ 1 నీ 2 రెండు వస్తాయి, క్షుణ్ణంగా గమనించండి.
చూసారా ఎంత కష్టంగా ఉంది, అందుకే చెప్పా ఎంత గొప్ప సబ్జెక్ట్ ఉందో ఈ పాటలో, గమకాలు, సంగతులు. అనగానే ఇవే నోట్స్. ఎస్, ఓకే, ఇది మొదటి భాగం. యా, చక్కగా నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.